తెలంగాణలో 10వ తరగతి వార్షిక పరీక్షల షెడ్యూల్ విడుదల చేశారు. చరిత్రలోనే తొలిసారి 10th ఎగ్జామ్స్ ను నెల రోజుల పాటు నిర్వహించనున్నారు. షెడ్యూల్ ప్రకారం 2026 మార్చి 14న ప్రారంభమయ్యే పరీక్షలు ఏప్రిల్ 16న ముగియనున్నాయి. ఈసారి 7 పేపర్లకు జరిగే పరీక్షలను దాదాపు నెల రోజుల పాటు నిర్వహించడం గమనార్హం. సుమారు 5 లక్షల మంది విద్యార్థులు ఈ పరీక్షలకు హాజరు కానున్నారు. ఒక్కో పరీక్షకు కనీసం 3 రోజులు గ్యాప్ రావడంతో మధ్యలో పండగ హాలిడేస్ ఉండటంతో పరీక్షలు ఎక్కువ రోజులు జరగనున్నాయి. అయితే పరీక్షలు నెల రోజుల పాటు నిర్వహణపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే కొన్ని విద్యార్థి సంఘాలు షెడ్యూల్ పూర్తిగా అశాస్త్రీయంగా ఉందని మండిపడుతున్నాయి. ఏఐఎస్ఎఫ్ లాంటి వామపక్ష విద్యార్థి సంఘాలు షెడ్యూల్ సవరించాలని డిమాండ్ చేస్తున్నారు. 7 పరీక్షలను నెల రోజుల పాటు నిర్వహించడం సరికాదని, ఆ షెడ్యూల్ వెంటనే మార్చాలని కోరుతున్నారు. ఒక్కో పరీక్షకు మధ్య 2 రోజుల గడువు ఉంటే సరిపోతుందని, కానీ 7 పరీక్షలకు నెల రోజుల పరీక్షల షెడ్యూల్ విడుదల చేయటం వల్ల విద్యార్థులు ఒత్తిడికి గురవుతారని అంటున్నారు. అంతేకాకుండా నెల రోజుల పాటు పరీక్షల నిర్వహణ అంటే ప్రశ్నపత్రాల భద్రత, మూల్యాంకన ప్రక్రియపై కూడా ప్రభావం పడుతుందని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే 10వ తరగతి వార్షిక పరీక్షల షెడ్యూల్ని సవరించి మరొక షెడ్యూల్ విడుదల చేయాలని ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల నేతలు మణికంఠారెడ్డి, పుట్టా లక్ష్మణ్ డిమాండ్ చేశారు. ఈ షెడ్యూల్పై ఉపాధ్యాయుల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఫెస్టివల్ హాలిడేస్లో విద్యార్థులు ఇబ్బంది పడొద్దని ఎక్కువ గ్యాప్ ఇచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. కానీ ఎక్కువ గ్యాప్ వల్ల స్టూడెంట్స్పై నెగటివ్ ప్రభావం ఉంటుందని మరికొందరు విద్యావేత్తలు అంటున్నారు. టీచర్లు సైతం తొలిసారి ఇంత లాంగ్ గ్యాప్తో పరీక్షలు నిర్వహిస్తున్నారని చర్చించుకుంటున్నారు.